అబ్బా! ఈ పాప ఏంటి ఇంత క్యూట్గా ఉందనండి. నిజంగా చాలా చాలా నచ్చిందండి ఈ పాప. కానీ పాపని నేను ఎన్నిసార్లు చూసానోనండి సంజన గారి వాళ్ళ పాపని. నా దిష్టే తగిలేటట్టుందేమో, ఎందుకంటే అంత క్యూట్గా ఉంది. అందరం చూస్తుంటే ఏడుస్తుందండి ఆ అమ్మాయి. నేనైతే టీవీలో ఆగి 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 సంజన గారు వాళ్ళ అమ్మాయినే చూశానండి. చాలా చాలా బాగుందండి. వాళ్ళ అబ్బాయి కూడా చాలా క్యూట్గా ఉన్నాడు. అసలు పాప అయితే ఎంత ముద్దుగానుందండి. అసలుకి ఎన్ని పదాలు చెప్పినా కానీ అసలుకి తక్కువే అనిపించింది. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలు అంటే అందరికీ ఇష్టం ఉండేది కాక, అది కాకుండా నాకు ఆ పిల్ల అయితే భలే భలే నచ్చేసిందండి. అంత చక్కగా ఉంది, క్యూట్గా ఉంది. అందరం చూసేసరికి భయపడిపోయింది, భయపడిపోయి ఏడ్చేసింది. బట్ వాళ్ళ అమ్మమ్మ గారు వచ్చినట్టున్నారు, అందుకే ఆ రూము పిలిపించి ఇంకా ఆ పాపనైతే వాళ్ళకి ఇచ్చేసేసి తర్వాత వాళ్ళ హస్బెండ్ అయితే ఇంకా మాట్లాడటం జరిగింది. వాళ్ళ బాబు కూడా చూశారు కదా, ఇక్కడ ఉన్నారు కదా, ఈ ఇమానుయేల్ గారు ఎత్తుకున్నప్పుడు ఒరే మిమ్మల్ని నేను భరించలేకపోతున్నాను రా అనేసి ఏదో చెప్పు అంటే ఓకే అనేసి అన్నాడు కదా, అది కూడా చాలా బాగుంది. సో ఏదేమైనా కానీ ఫ్యామిలీ వీక్ ప్రతి ఒక్కరి ఎమోషన్స్ అయితే నిజంగా ఒకసారన్నా అలాంటిది ప్రతి ఒక్కరు ఫేస్ చేయాలంటే దూరంగా ఉండటం అనమాట. బహుశా దగ్గరగా ఉంటే మరీ అంత ఉండవాలండి, ఎందుకంటే మనం ఆల్రెడీ చూసుకుంటూ ఉంటాం కానీ పెద్దగా అంత ఏమీ ఉండదు. సో మనకి ఇప్పటి వరకైతే తనూజ వాళ్ళ సిస్టర్ వచ్చింది, అలానే మనకి ఇంకా మనకి సంజనా గారు వాళ్ళ వైఫ్ భర్త అలానే పిల్లలైతే వచ్చారు. అలానే డిమార్ట్ పవను వాళ్ళ వచ్చారు. నాకు బాగా నచ్చింది మళ్ళీ సంజనా గారు వాళ్ళ పిల్లల తర్వాత ఆ బాండింగ్ అనేది నాకు సుమన్ శెట్టి గారు వాళ్ళది నచ్చిందండి. చాలా చాలా బాగా నచ్చింది. అయినా కానీ నిజంగా అండి గ్రేట్, నిజంగా వాళ్ళైతే అసలు ఎంత బాగున్నారోనండి. ఇంకా సంజనా గారు ఎందుకో కొంచెం తగ్గిన, అంటే సంజనా గారు ఆనందంలో కొంచెం తక్కువ మాట్లాడింది, అంటే చాలామంది యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నారు కదా. అఫ్కోర్స్ సంజనా గారు కూడా ఉన్నారు అలానే, బట్ ఏంటంటే కొంచెం అంటే కొంతమంది పబ్లిక్లో మరీ ఓవర్ యాక్షన్ చేసుకుంటారు, కొంతమంది సైలెంట్గా ఉంటారు. బహుశా వీళ్ళు అలా టైపున. ఏదేమైనా కానీ ఫ్యామిలీ మొత్తం చాలా చాలా చూడముచ్చటగా ఉందండి. నాకైతే ఆ పాపనే చూస్తున్నాను, బహుశా నా దిష్టే తగిలిద్దేమో. సో చాలా చాలా బాగుంది ఆ పాప అయితే. పాపం ఆ పాప అందరం చూసి ఒకటే ఏడుస్తుంది అస్సలు. ఆ వైట్ గౌను, అలానే హెయిర్కి అది ఉంది కదా, హెయిర్ బ్యాండ్ ఉంది కదా, ఆ హెయిర్ బ్యాండ్ ఎంత క్యూట్గా ఉందోనండి పాప మాత్రం.
ఏం చేస్తాం, పిల్లలు ఉన్న వాళ్ళది ఒక బాధ అయితే పిల్లలు లేని వాళ్ళది ఒక బాధ అనమాట. సో ఏదేమైనా ఫ్యామిలీ వీక్ అయితే చాలా చాలా బాగుందండి. ఇంకా మనకి దివ్య గారు వాళ్ళ అమ్మగారు, వామ్మో వాళ్ళ అమ్మగారి గురించి రెండు ప్రత్యేకంగా ఒక వీడియో చేయాలనుకుంటున్నానండి. అది రేపు వీడియోలో అయితే వచ్చింది. నాకైతే చాలా అందరూ ఎమోషన్స్ బాగున్నాయండి, అందరూ బాండింగ్స్ బాగున్నాయి. వీళ్ళు బాగాలేదు వాళ్ళు బాగాలేదని ఏమీ లేదు. ఎందుకంటే అందరూ కూడా అక్కడ దాదాపు 2.5 మంత్స్ నుంచి అందరినీ వదిలేసి, అది కాకుండా ఈ ప్రపంచం ఇంత ఫాస్ట్లో నడుస్తున్నప్పుడు కంపల్సరీగా మన చేతిలో మొబైల్స్ ఉంటాయి కదా, అవి కూడా లేకుండా బహుశా బిగ్ బాస్లో ప్రతి ఒక్కరు కూడా ఒక అవకాశం రావాలండి. ఎందుకంటే మొబైల్ లేకుండా ఉంటారు కదా. ఎందుకంటే మనకు దినం మొత్తం మొబైల్ చూస్తూనే ఉంటాము. మన మనుషులతో మాట్లాడింది చాలా తక్కువైతే మొబైల్ చూసిన టైమే చాలా ఎక్కువ ఉండేది కదా. ఇలాంటి ఈ ఫాస్ట్ 2025లో మన మొబైల్ లేకుండా బిగ్ బాస్లో ఉంటాం కదా, ఆ టైప్లో ఉంటే ఊహించుకుంటేనే బాగుందండి. నిజంగా ఉండగలం అసలు? వాళ్ళు ఉంటున్నారు కదా, మరి మనం ఎందుకు ఉండలేము? ఛాన్స్ ఇచ్చి చూడాలి కదా. కానీ అందరికీ బిగ్ బాస్లో అవకాశం రాదు కదా. సో ఏదేమైనా కానండి, ఆ బాబు కూడా చాలా చాలా క్యూట్ ఉన్నాడు. బాబు అంటే కొంచెం భయపడలేదు, పాప మాత్రం ఇంక అందరం చూసి ఏడుస్తూనే ఉందన్నమాట. ఏదేమైనా కానీ అంత చిన్న పాపను వదిలేసేసి సంజన గారు 2.5 మంత్స్ అయితే ఉన్నారు. వాళ్ళ హస్బెండ్ 10% ఇక్కడ చూపిస్తుంది అనేసి అంటే ఇమానుయేల్ గారు వచ్చి ఏంటి 10%, 10% అని అంటాం భలే అనిపించింది. అంటే సంజన గారు అంతా ఫుడ్ తినేస్తూ ఉంటారు కదా, ఎందుకంటే ఫస్ట్ వీక్లోనే ఆమె 7 గుడ్లు తినేసేసింది. అది పెద్ద రచ్చ రచ్చ చేశారనమాట. దీన్ని బట్టి సంజన గారు చాలా ఫుడ్డీ అని తెలుస్తుంది అనమాట మనకి. ఆల్రెడీ చెప్పారు ఆమె ఫుడ్డీ అని చెప్తానే ఉన్నారు కదా. సో అది కాకుండా కొంచెం క్రేవింగ్స్ అంటే చిన్న పాప కదా. ఏదేమైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవిడకి హ్యాట్సప్ చెప్పుకోవచ్చండి. ఆ 6 మంత్స్ బేబీని వదిలేసేసి ఆమె ఇన్ని రోజులు కూడా పాపం ఎవరు ఏమనుకున్నా కానీ అసలు ఏం పట్టించుకోదండి ఆవిడ. ఈ మధ్య ఎప్పుడో పట్టించుకుంటుంది కానీ ఇదివరకు ప్రతిదీ కూడా జోక్గా కామెడీగా చేసేది ఆమె. ఇప్పుడు కొంచెం మారిందిలేండి. సో ఏదేమైనా కానీ అందరికీ అది సాధ్యం కాదు. అంత చిన్న పాపని వదిలేసేసి 2.5 మంత్స్ ఉండటం, మధ్య మధ్యలో ఆమె పిల్లల్ని జ్ఞాపకం తెచ్చుకొని ఏడవటం, అంత ధైర్యంగా ఉండటం అందరికీ సాధ్యం కాదు. మరి అంటే 1 ఇయర్ బేబీని అలా ఉండొచ్చు, మరీ చిన్న బేబీ కదా. ఆ బేబీ ఎంత క్యూట్గా ఉందనండి, నిజంగా చాలా బాగా నచ్చిందండి. నాకే అలా నచ్చిందా, మీకు కూడా నచ్చిందా కామెంట్స్లో తెలుపుతారు కదండి. తప్పకుండా అయితే మీరు కామెంట్స్లో తెలపండి. నాకైతే ఆ చిన్న పాప బాబు పిచ్చ పిచ్చగా నచ్చారండి. ఫ్యామిలీ మొత్తం కూడా నచ్చింది.